ఇవాళ ఆగస్టు 8వ తారీఖు థర్స్డే, గురువారం. ఇవాళ దినపత్రికలు అన్నీ కూడా ఒకసారి చూసుకుంటే మనం ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, వెలుగు, న్యూస్ లైన్ తెలంగాణ అన్ని మెయిన్ హెడ్లైన్లలో కూడా భద్రాచలం మునిగిపోయింది, భద్రాచలం జలదిగ్బంధంలో దిక్కుకున్నది, రాముల వారి సన్నిధి మునిగిపోయింది. ఎన్నిసార్లు మునుగుతుందండి? ఎన్ని సంవత్సరాలు మునుగుతుంది భద్రాచలం? ఎందుకు మునుగుతా ఉన్నది? ఎందుకని అడుగుతా ఉన్నాం? ఇంకా ఎన్ని సంవత్సరాలు మునగాలి? ఎన్ని సంవత్సరాల నుంచి మునుగుతా ఉన్నది? మరి ఎందుకు భద్రాచలంకి ఆ పరిస్థితి? ఆ పరిస్థితి ఎందుకు వస్తా ఉన్నది భద్రాచలానికి? సెక్రటరియట్ మునిగిపోయింది అనుకోండి, సచివాలయం మునిగిపోతే, లేకపోతే ప్రగతి భవన్ మునిగిపోతే, లేకపోతే ఓ మంత్రిల్లో లేకపోతే ముఖ్యమంత్రిలో మునిగిపోతే, రేవంత్ రెడ్డి గారి ఇల్లు మునిగిపోయింది అనుకుందాం, ఏంటండి పరిస్థితి? లేకపోతే కేటీఆర్ ఇల్లే మునిగిపోయింది అనుకుందాం, కేసీఆర్ కేటీఆర్ ఇల్లు మునిగిపోయింది ఇప్పుడు వచ్చిన వర్షాలకి, ఏంటి పరిస్థితి? దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్నటువంటి భద్రాచలం సన్నిధి ఇలా రాష్ట్రానికి ఓ భద్రాచలం, తెలంగాణ రాష్ట్రం భద్రాచలం అంటే ఓ పెద్ద ప్రాముఖ్యత ఉన్నది. మరి అది మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతా ఉన్నారు, వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, సోద్యం చూస్తూ ఉన్నారు. మునిగిపోయిన భద్రాచలాన్ని చూసినటువంటి కలెక్టర్, ముంపుకి గురైనటువంటి ఇక అక్కడ ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళని పరామర్శించినటువంటి మంత్రి, ఇదే ముచ్చట ఇదే కథ కొన్ని ఏండ్లుగా నడుస్తూ ఉన్నది. మరి ఎందుకు మునుగుతుందండి? 2014లో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. అప్పటి నుంచి వెళ్ళి కొన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. భద్రాచలంకి ఎంత పెట్టారు? ఎంత ఇచ్చారు. ఏ కేసీఆర్ వచ్చిండు, ఓ అతలాకుతలం అయిపోతుంది భద్రాచలం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అప్పుడున్నప్పుడు కేసీఆర్ వచ్చిండు, 1000 కోట్లు ఇస్తున్నా భద్రాచలానికి, కాలనీలు కట్టించేస్తున్నా, ముంపు కాలనీలు ఏవైతే ఉన్నాయో సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలిస్తా ఉన్నా అని చెప్పి పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పిండు. పోయిండు సారు, గట్టే పోయింది అన్నారు కదా. సార్ గద్దె దిగినప్పుడు కూడా భద్రాచలానికి పైసలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు, రాముడు ఆగ్రహించిండు, కేసీఆర్ది సీటు పోయింది, కూలిపోయింది అని చెప్పి కూడా మాట్లాడుకున్నాం, అంతే మాట్లాడుకున్నాం. అట్లాంటి పుణ్యక్షేత్రం ఎందుకు మునుగుతుంది?
ఎక్కడ చర్యలు తీసుకుంటా ఉన్నారు? ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు? గత ఒక ఏడు కింద ఓ సంవత్సరం క్రితం ఓ లేడీ కానిస్టేబుల్ డ్రైనేజీలో పడి చనిపోయింది. పెద్ద సంచలనమైంది ఆ వార్త, పెద్ద సంచలనమైనటువంటి వార్త. అయినా మార్పు లేదు. ఎంతో మంది మంత్రులు అక్కడ నుంచి పనిచేస్తా ఉన్నారు. పువ్వాడ అజయ్ కుమార్ పనిచేసిండు మంత్రిగా, మరి ఏం చేసిండో తెలవదు. ఇప్పుడు చేస్తా ఉన్నారు మొత్తం సీనియర్లే. భట్టి విక్రమార్క గారు అక్కడే పనిచేస్తా ఉండు, రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పనిచేస్తా ఉన్నాడు మంత్రిగా, ఆయన కీలకంగా ప్రభుత్వంలో ఉన్నాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, సీనియర్ మోస్ట్, భద్రాచలం గురించి మొత్తం A to Z తెలుసు. అయినా కానీ మరి ఏది ఏం చేస్తా ఉన్నారు భద్రాచలం కోసం? ఎందుకు మునుగుతుంది? దేవుడు ఎన్నిసార్లు మునుగుతాడు? ఎన్నిసార్లు మునుగుతాడు దేవుడు? ఒక్క సెక్రటరియట్కి దాన్ని బాగాలేదు, దానికి ఈశాన్యం బాగాలేదు, లేకపోతే దానికి కొలతలు బాగాలేవు, దానికి ఇది బాగాలేదు అని వందల వందల కోట్లు పెట్టి మొత్తం మార్చేస్తారు. దానికి ఇది లేదు, రూపురేఖలు బాగలేవు అని చెప్పి ఇన్ని వందల కోట్లు ఈయనకి పెడతా ఉన్నాం. ఇప్పుడు మూసీ నదిని ప్రక్షాళన చేయడానికి 1500 కోట్ల రూపాయలు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది. మరి భద్రాచలానికి ఎంత కేటాయించారు? భద్రాచలం రాముల వారి సన్నిధికి ఎంత కేటాయించారు? అక్కడ ఉన్నటువంటి ముప్పు కాలనీకి ప్రజలకు సంబంధించినటువంటిది ఎంత కేటాయించారు? ఏం చేయబోతా ఉన్నారు? భద్రాచలాన్ని ఎందుకు అట్లా వదిలేస్తా ఉన్నారు? వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో లేరా? వాళ్ళ ఓట్లు ఎత్తలేరా? వాళ్ళు అక్కడి నుంచి ట్యాక్సీలు కడతలేరా? ట్యాక్సీలు కట్టట్లేదా అండి రాష్ట్ర ప్రభుత్వానికి? వాళ్ళు భాగం కాదా తెలంగాణ రాష్ట్రంలో? మరి ఏమైంది? ఎందుకు? ఎంతమంది మారుతారు, ఎంతమంది చెప్పినా గోడు పట్టించుకునేది లేదు, వినేది లేదు. మరి ఇప్పుడు 7 నెలలు అధికారంలో, 7 నెలలు అవుతా ఉంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతా ఉంది. మీరు ఒకసారి చూసుకుంటే ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే, భద్రాచలానికి ప్రధానంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, అధికారంలో ఉందో, ఆ కాంగ్రెస్ పార్టీ అంటే అక్కడ నియోజకవర్గ ప్రజలకు చాలా ఇష్టం అండి. కాంగ్రెస్ పార్టీ ఇష్టం. ఎందుకంటే 2014లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే గెలిపించుకున్నారు అనుంచెల్లి. 2018లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే గెలిపించుకున్నారు. అక్కడ చైతన్యవంతమైనటువంటి జిల్లాగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎప్పటి నుంచో పిలువబడతా ఉంది. చైతన్యవంతంగా ఉంటుంది, అక్కడ ఓటర్లు చైతన్యంగా ఉంటారు, కొంచెం వాళ్ళు డిఫరెంట్గా ఆలోచన చేస్తారు అని అనుకుంటున్నటువంటిది. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీనే గెలిపించిండ్రు, 2018లో కాంగ్రెస్ పార్టీనే గెలిపించిండ్రు. మళ్ళా మొన్న జరిగినటువంటి 2023లో కూడా ఒక్క 3000 మెజారిటీ తోటి ఆడ బీఆర్ఎస్ పార్టీ అయినా గెలిచిండు.
బీఆర్ఎస్ పార్టీ అయినా గెలిచినా కూడా వెంటనే 2 నెలలకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి పోయింది. కాబట్టి ఇప్పుడు 2023 కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగుతా ఉన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తా ఉన్నటువంటి భద్రాచలం ప్రజానీకానికి మరి మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం? మళ్ళీ 10 సంవత్సరాలు లాగైనా మళ్ళీ కలెక్టర్ గారు పోయి రావాలి, పరామర్శించాలి, మళ్ళీ మంత్రి గారు పోయి రావాలి, పరామర్శించాలి. ఓ వారం 10 రోజులు రోజు పేపర్లు ఇట్లా రాసుకుంటూ పోతాయి, మళ్ళీ షరామామూలే. మళ్ళీ వచ్చే సంవత్సరం వర్షాకాలాలు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా ఇక రీహాబిటేషన్ సెంటర్లు, పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నాం. మళ్ళా పట్టుకొచ్చినాం, పెట్టినాం, పోయినాం, వచ్చినాం, అయిపోయింది. ఇదేనా గోదావరి పరివాహక ప్రాంతం? గోదావరి ఉన్నదాడా, గోదావరి తల్లి ఉన్నదాడా, రాములు వారున్నాడు అక్కడ, సీతమ్మ తల్లి ఉన్నదాడా? మరి ఎట్లా అండి? అప్పుడెప్పుడో 1996లో అనుకుంటా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, 1996లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ కరకట్టలను కొద్దిగా బాగు చేశారు, కొద్దిగా ఎత్తుకు పెంచేటటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు వర్షపాతాలని దృష్టిలో పెట్టుకొని అప్పుడు వచ్చేటటువంటి ఎన్ని అడుగులకు వస్తుంది ఏందని చెప్పి ఆ దృష్టిలో పెట్టుకొని చేసిర్రు. అప్పటి నుంచి ఇవాటి వరకు ముట్టుకున్న నాదుడే లేడు. 18 సంవత్సరాలు అవుతుంది, ముట్టుకున్న నాదుడే లేడు. అరే కరకట్టలను పెంచుకోవాలా, కరకట్టలను హైట్లు పెంచుకోవాలా? ఎవరైతే మరిగా అసలు ఆ ఫ్లోటింగ్ ఇదైపోతా ఉండదో, ఇళ్ళన్ని పట్టేస్తా ఉన్నాయో వాళ్ళని తీసుకుపోవాలి కదండి, సురక్షిత ప్రాంతాలకు తీసుకుపోవాలి కదా. వాళ్ళు మనుషులు కాదా అంటున్నాం. డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలి, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలి, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసుకోవాలా. ఆ తర్వాత ఆడ కరకట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం ఎత్తు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలా, ఓ ప్లానింగ్ చేయాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారు, పోటీ పడాలా. అరే మా హయాంలో భద్రాచలానికి మంచి పేరు తీసుకొచ్చినాం, ఇది 100 ఏళ్ళు నిలిచిపోద్దని చెప్పి చెప్పాలా. ఓ సంవత్సరానికి కొద్దిగా బాగు చేయాలి కదండి. ఓ 100 కోట్లు 200 కోట్లు సంవత్సరానికి పెడితే మొన్న ఎంత పెట్టిండ్రు? దాదాపుగా బడ్జెట్ 2,90,000 కోట్ల రూపాయలు పెట్టినాం బడ్జెట్. హైదరాబాద్ పట్టణానికి పెట్టినాం, రింగ్ రోడ్లుగా పెట్టుకున్నాం, ఫ్లైఓవర్లుగా పెట్టుకున్నాం, మూసీ నదికి పెట్టుకున్నాం. మరి భద్రాచలానికి ఎందుకు పెట్టుకోలేకపోతా ఉన్నాం అండి? అంత విచిత్రమైనటువంటి పరిస్థితి ఉన్నది. మరి దేశం అభివృద్ధి చెందుతున్నది, రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది, బంగారు తెలంగాణగా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఏం తీసుకుపోతున్నారు బంగారు తెలంగాణగా? ఎట్లా తీసుకుపోతున్నారు అండి? తెల్లం వెంకట్రావు గారు మీరు మాట్లాడాలండి. మరి తెల్లం వెంకట్రావు గారు మీరు కాంగ్రెస్ పార్టీలోకి మరి అభివృద్ధి ఉందని చెప్పి పోయినరు కదండి, అభివృద్ధి కావాలని చెప్పి పోయినరు కదా. మరి మీరు ముఖ్యమంత్రి గారిని అడగాల, తెల్లం వెంకట్రావు ముఖ్యమంత్రిని అడగాలి, ఉన్నటువంటి ముగ్గురు మంత్రులను అడగాల. సార్ ఇగో భద్రాచలం మొత్తం మునిగిపోతుంది సార్, అధిక వర్షాలు వస్తా ఉంటే ఇబ్బంది అవుతా ఉన్నది, ఆ వర్షపు నీరు ఏదైతే ఉందో దాన్ని నిలవకుండా ఎప్పటికప్పుడు ఎటెటు పోవాలో ఏం పోవాలో ప్లానింగ్ చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి అధికారులని కోఆర్డినేషన్ చేసుకుంటా పైసలు తీసుకుంటా దాన్ని అభివృద్ధి చేసేటటువంటి ప్రయత్నం చేయాలి సార్ అని గట్టిగా మాట్లాడాలని తెల్లం వెంకట్రావు గారు మాట్లాడకపోతే ఏం ప్రయోజనం ఉండదు. ఇగో మన హయాంలో నేనున్నప్పుడు ఇగో ఇది చేసిన అని చెప్పుకోవడానికైనా ఉంటుంది కదా, చెప్పుకోవాలి. ఇగో ఇట్లాంటి పరిస్థితి భద్రాచలం ఉన్నది. ఇక ఎన్ని సంవత్సరాలు మునుగుతుందో మరి ఏందో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఓ ముఖ్యమంత్రిదో లేకపోతే ఓ మంత్రిదో లేకపోతే ఓ ఎమ్మెల్యేదో లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఓ కేటీఆర్దో లేకపోతే కేసీఆర్దో ఇంకోదో వాళ్ళ ఇల్లులు మునిగితే అప్పుడు వాళ్ళకి తెలుస్తుందండి బాధ, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి బాధ. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఇగో భద్రాచలంలో జరుగుతూ ఉన్నది. దక్షిణ అయోధ్యగా కొలువు తీరినటువంటి భద్రాచలం వైపు చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇగో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ బ్రిడ్జి కట్టడానికి 10 సంవత్సరాలు పట్టింది. అక్కడ ఐటీసీ సారపాక నుంచి ఆ భద్రాచలానికి ఓ బ్రిడ్జి మొదలు పెట్టిండ్రు, 10 సంవత్సరాలు పట్టింది. అంటే అంత చిన్న చూపు ఎందుకు చూస్తా ఉందని అడుగుతా ఉన్నాం. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటూ వస్తా ఉన్నారు కదా, అక్కడి నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, భద్రాచలం అంటే అంత ఆషామాషి విషయం కాదు కదా అని అడుగుతా ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు ఇట్లా రాసుకుంటూ పోతాం అంటున్నా పేపర్లల్లా, ఎన్ని సంవత్సరాలు రాసుకుంటూ పోతాం? రాములోరు మునిగిండని ఎన్ని సంవత్సరాలు రాసుకుంటూ పోతాం అండి? ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలా? సరే కేసీఆర్ వచ్చిండు, చెప్పిండు, ముచ్చట్లు చెప్పిండు, వందల కోట్లు ఇస్తా, వేలు కోట్లు ఇస్తా, కాలనీలు కట్టిస్తా, అది చేస్తా ఇది చేస్తా, అయిపోయింది. ఇప్పటికైనా సరే అధికారంలో ఉన్నటువంటి పార్టీ నిధులు కేటాయించాలా, అధికారులతో కూర్చోబెట్టాలా, రివ్యూ పెట్టాలి, ప్రణాళిక సిద్ధ. కేరళ వయనాడు జిల్లాలో ఏం జరిగింది? మొత్తం జలసమాధి అయిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి మనం ప్రధానం చూసుకుంటే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నది, పట్టించుకోవట్లేదని చెప్పి అల్లర్లు చెరలేగితే అక్కడ ప్రధాని పారిపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అంటే ప్రజలు ఒకసారి ఆగ్రహానికి గురైతే, ఇక భద్రాచలం గురించి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే అది మున్సిపలా లేకపోతే గ్రామ పంచాయతీ, ఇది కూడా తేల్చలేకపోతా ఉన్నాయి ప్రభుత్వాలు. ఇక ప్రస్తుతం రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీలో 3 పంచాయతీలుగా విడదీస్తా ఉన్నాం అని చెప్పి భద్రాచలం మీద మళ్ళీ ఇదొకటి మొదలుపెట్టింది. మరి ప్రజాపాయ సేకరణ ఏంటిది, అక్కడ ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు అది కూడా తీసుకోవాలి కదండి. దాన్ని మున్సిపాలిటీ చేయాలన్నా లేకపోతే గ్రామ పంచాయతీ చేయాలన్నా ఎట్లా ముందుకు తీసుకుపోవాలి?
ఎంత నిధులు పెట్టాలో అనేది లేదు, కానీ ఎన్ని గ్రామాలుగా విడదీయాలనేది మాత్రానికి ఎక్కువ ఫోకస్ పెడతా ఉన్నారు. మున్సిపాలిటీగా అభివృద్ధి చెందాల్సినటువంటి ప్రాంతం అది, పట్టణం అది, ఇంకా గ్రామ స్థాయిలాగానే చూస్తూ ఉన్నారు. అదొక పంచాయతీ నడుస్తూ ఉన్నది ప్రస్తుతం, 3 గ్రామ పంచాయతీలుగా విడదీస్తూ ఉన్నారు. అరే మున్సిపాలిటీగా చేయండి, అటు కాకుండా ఇటు కాకుండా ఉందనేది కూడా ప్రధానమైనటువంటి సమస్య ఆడ భద్రాచలానికి ఉన్నది. అదొక సమస్య ఎదుర్కొంటా ఉన్నది. ఇక వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏముండదు ఇక ప్రభుత్వాలు పాలకులు వీళ్ళంతా నో, ఏం చేయలేం. ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే మనం ఏదైనా చేయాలి. ప్రజల ఆగ్రహానికి గురి కాకముందు ఏమైతే చేస్తామో ఇగో అప్పుడైతేనే శాంతియుతంగా నడుస్తూ ఉంటుంది. దయచేసి మరి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మేము అడుగుతా ఉన్నాం, భద్రాచలం వైపు చూడండి. అక్కడ ఉన్నటువంటి కరకట్టలను, డ్రైనేజీ వ్యవస్థను, అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బందిని అందరినీ కూడా సమాయత్తం చేయండి. ఎట్లా చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎట్లా నియంత్రించగలుగుతాం, ఏం చేయగలుగుతాం, ఎన్ని పైసలు ఇస్తే ఏం చేయగలుగుతాం అనేది చిరస్థాయిలో నిలిచిపోతారు మీరు. భద్రాచలం వైపు చూడండి, భద్రాచలం పట్టణానికి అభివృద్ధికి స్పీడప్ చేయండి. మిగతా మిగతా ఏమంటే కొద్దిగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, కానీ భద్రాచలం వైపు చూడాల్సిన పరిస్థితి ఉన్నది. భద్రాచలాన్ని మార్పు దిశగా, అభివృద్ధి దిశగా భద్రాచలం ప్రజల ఏదైతే మరి వాళ్ళు ఆశపడతా ఉన్నారో ఇగో అవన్నీ కూడా నెరవేర్చాల్సినటువంటి పరిస్థితి ఆడ ఎమ్మెల్యేకి, మంత్రులకి, ప్రస్తుతం పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది.